గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురు దత్తాత్రేయ నమః. శ్రీమాత్రే నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. ఓం నమః శివాయ శివాయ గురువే నమః. ఓం గంగణపతే నమః. మాతృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా లగ్నాలు వాటి లక్షణాలంతా కూడా తెలుసుకునే ఎపిసోడ్లో భాగంగా ధనుర్లగ్న జాతకులకంతా కూడా ఎటువంటి పరిహారాలు ఉంటాయో తెలుసుకుంటున్నాం. ధనుర్లగ్న జాతకులంతా కూడా ఎటువంటి లక్షణాలతో ఉంటారు, ధైర్యవంతులు, కీర్తివంతులు, శాస్త్ర పరిశోధనలు చేసే కుటుంబంలో పుడుతూ ఉంటారు, శాస్త్ర గుణాలు అనేవి ఉంటాయి వీళ్ళకంతా కూడా, వేద అధ్యయనం చేసే వాళ్ళు ఉంటారు. ఈ యొక్క శాస్త్రాల మీద పట్టు ఉంటుంది. జ్యోతిష్యము, వేదము, శాస్త్రము, ఆధ్యాత్మిక విషయాల్లో అంతా కూడా వీళ్ళకి మంచి గుణవంతులుగా, విద్యావంతులుగా ఉంటారు. శాస్త్ర విజ్ఞానం అనేది ఉంటుంది వీళ్ళకంతా కూడా. శాస్త్రాల మీద పట్టు ఉంటుంది. వ్యక్తి విషయంలో కూడా మాట పట్టింపు అనేది ఉంటుంది. సాత్వికమైన గుణంతో ఉంటారు. ధైర్యవంతులుగా, గుణవంతులుగా కీర్తి గణిస్తూ ఉంటారు. ఈ యొక్క సంఘంలో మంచి కీర్తి గణిస్తూ ఉంటారు. మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే భోజన ప్రియులుగా, బంధుప్రీతిగా జీవనం గడుపుతూ ఉంటారు. దానగుణం అనేది ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల, వెంకటేశ్వర స్వామి ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మంచి జరుగుతూ ఉంటుంది. శ్రీరామ జయరామ జయ జయ రామ రామ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడతారు. నల్ల నువ్వులనంతా కూడా శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతూ ఉంటుంది. కూష్మాండ దానాన్ని చేసుకోండి. కాలభైరవ దేవాలయంలో ఎవరైతే కూష్మాండ దానాన్ని కాలభైరవ దేవాలయంలో చేసుకుంటారో ఈ యొక్క దీర్ఘకాలికమైన బాధపడుతున్న కష్టాలు, అప్పులన్నీ కూడా తీరి మంచి జరుగుతుంది. శనివారం రోజున, మంగళవారం రోజున కూష్మాండ దానాన్ని చేసుకోండి, మంచి జరుగుతూ ఉంటుంది. లేదు కూష్మాండ దీపాన్నైనా పెట్టడం వల్ల, కూష్మాండ దీపం అంటే తెల్ల గుమ్మడికాయనంతా కూడా దీపంగా చేసి దాంట్లో నువ్వులు, నల్ల నువ్వులు, తర్వాత నువ్వుల నూనె పోసి దాంట్లో అంతా కూడా అఖండ దీపాన్ని చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడతారు. ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ యొక్క సింధూరాభిషేక కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంగళవారం పూట, శనివారం పూట, గురువారం పూట ఆచరించడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు. ధనుర్లగ్న జాతకులకి బృహస్పతి, సూర్యుడు అంతా కూడా యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రధానంగా వీళ్ళకంతా కూడా అంగారకుడు కూడా మిత్రుడే కావున మీ గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి గ్రహాలకంతా కూడా దోషాలు పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ యొక్క మంగళవారం రోజున కందిపప్పుని దానం చేసుకోవడం వల్ల కూడా మంచి జరుగుతూ ఉంటుంది. మీకంతా కూడా వృత్తిలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. వ్యాపార లక్షణాలు ఉంటాయి. కార్య సాధన కోసం అని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కార్యసాధకులుగా ఉంటారు వీళ్ళంతా కూడా. గవర్నమెంట్ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ మంచి కీర్తి గణిస్తూ ఉంటారు. ప్రతినిత్యం కూడా వీళ్ళంతా కూడా విద్యా సంస్థల్లో కానీ పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ధనుల జాతకులంతా కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్లో కానీ గవర్నమెంట్ జాబుల్లో కానీ విదేశీయానంలో కానీ ఉండే అవకాశం ఉంటుంది. కావున శాంత చిత్తంతో సుఖమైన జీవితం జీవించడానికి, ఆనందమైన జీవితం జీవించడానికి దృఢమైన శరీరము, బలమైన శరీరంతో కలిగి ఉంటారు. వీళ్ళంతా కూడా మంచి అందంగా ఉంటారు. పొడుగు బాగా ఎక్కువగా ఉంటారు. తద్వారా వీళ్ళకంతా కూడా దృఢమైన శరీరం కలిగి ఉంటుంది, కండపుష్టి ఉంటుంది, బలమైన శరీరంతో కలిగి ఉంటారు. కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఎటువంటి లక్షణాలతో ఉంటారు వీళ్ళు ప్రధానంగా. ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించండి. రావి చెట్టుకి 11 ప్రదక్షిణాలు చేయండి, మంచి జరుగుతూ ఉంటుంది. ఎవరైతే దత్తాత్రేయ నామస్మరణం చేసుకుంటూ ఉంటారో మీకు అష్టైశ్వర ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క పుణ్యక్షేత్రంలో పరిహారంలో భాగంగా మీరంతా కూడా అరుణాచలేశ్వర క్షేత్రాన్ని దర్శనం చేసుకోండి, మంచి జరుగుతుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధనలో భాగంగా శనగల మాలల్ని గురువారం రోజున సమర్పించడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది. పిల్లలకంతా కూడా తీపి పదార్థాలని పంచండి, తద్వారా మీకు అష్టైశ్వర ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. దేవాలయంలో ఈ యొక్క క్షీరాన్నాన్ని నైవేద్యం పెట్టి శుక్రవారం రోజున అమ్మవారికి ప్రీతికరంగా అందరు కూడా వితరణ చేసుకుంటూ ఉంటారు. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ఎవరైతే నిత్యం అమ్మవారి ఆరాధన చేసుకుంటారో శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోషాలు తీరి 108 సార్లు ఈ నామాన్ని జపం చేసుకుని బయటికి వెళ్ళడం వల్ల కష్టాల నుంచి బయటపడి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శివాయ గురు నమః. జై గురు దత్తాత్రేయాయ నమః. శనీశ్వర దోష నివారణార్థం వీళ్ళంతా కూడా నల్లనువుల్ని శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాహుకి దోషాలు ఏమైనా పోయినప్పటికీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు కాలభైరవ దేవాలయంలో తెల్ల గుమ్మడికాయని దానం చేసుకోండి, మీకు మంచి జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది. కావున మీ జాతకరీత్యా పరిహారాలు తెలుసుకోవడానికి ప్రధానంగా మా వాట్సాప్ నెంబర్కి అంతా కూడా సంప్రదిస్తే కనుక జప హోమాది కార్యక్రమాలు చేపించి, చండీ హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ హోమము, కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి మీకంతా కూడా జాతకరీత్యా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. తద్వారా మీకంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మంచి కీర్తివంతులు, గుణవంతులుగా ఉంటారు. కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా ధనవంత యోగంలో పుడతారు. కావున మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కుంభల జాతకులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటికి వెళ్తూ ఉంటారో అమ్మవారి నామానంతా కూడా 108 సార్లు జపం చేసుకుని బయటికి వెళ్ళండి, మాకు మంచి జరుగుతూ ఉంటుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి, తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది. జయ గురు దత్తాత్రేయాయ నమః. స్మరణ మాత్రేణ సంతుష్టాయ జయ గురు దత్తాత్రేయాయ నమః. ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా గురుకటాక్షం లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క పరిహారాలను అంతా కూడా చేసుకోవడం వల్ల దేవి భాగవతాన్ని కానీ ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ పఠనం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. గురుబలం అంతా కూడా మే 15వ తారీఖు తర్వాత కుంభలగ్న జాతకులకంతా కూడా లభిస్తుంది. కావున గురువు మిథున రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యోగకరంగా జీవితం జీవించడానికి గోచార చక్రవశాత్తు ఆస్కారం ఉంటుంది. కావున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బీదవాళ్ళకి వస్త్రదానము అన్నదానం చేయండి. దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దానంగా ఇవ్వండి. తద్వారా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ వాయుగురువే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృమే నమస్తా నమస్తస్తి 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 నమో నమః. చండీ హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ హోమము, కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి మీకంతా కూడా జాతకరీత్యా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. తద్వారా మీకంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మంచి కీర్తివంతులు, గుణవంతులుగా ఉంటారు. కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా ధనవంత యోగంలో పుడతారు. కావున మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కుంభల జాతకులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. శ్రీమాత్రే నమః. నామాన్ని జపం చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటికి వెళ్తూ ఉంటారో అమ్మవారి నామానంతా కూడా 108 సార్లు జపం చేసుకుని బయటికి వెళ్ళండి, మాకు మంచి జరుగుతూ ఉంటుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి, తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది. జయ గురు దత్తాత్రేయాయ నమః. స్మరణ మాత్రేణ సంతుష్టాయ జయ గురు దత్తాత్రేయాయ నమః. ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా గురుకటాక్షం లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క పరిహారాలను అంతా కూడా చేసుకోవడం వల్ల దేవి భాగవతాన్ని కానీ ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ పఠనం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. గురుబలం అంతా కూడా మే 15వ తారీఖు తర్వాత కుంభలగ్న జాతకులకంతా కూడా లభిస్తుంది. కావున గురువు మిథున రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యోగకరంగా జీవితం జీవించడానికి గోచార చక్రవశాత్తు ఆస్కారం ఉంటుంది. కావున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బీదవాళ్ళకి వస్త్రదానము అన్నదానం చేయండి. దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దానంగా ఇవ్వండి. తద్వారా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ వాయుగురువే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృమే నమస్తా నమస్తస్తి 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 నమో నమః.